రాహుల్ ద్రావిడ్ కోచ్గా తప్పుకున్న వెంటనే బీసీసీఐ గౌతమ్ గంభీర్ను కోచ్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. 2027 వరకు గౌతమ్ గంభీర్ యాజ్ ఏ కోచ్గా మూడు ఫార్మాట్లకు కూడా వ్యవహరించనున్నాడు. తను కోచ్గా ఉండే 3 సంవత్సరాలు కూడా తనని క్వశ్చన్ చేసే అధికారం ఏ ఒక్కరికి కూడా లేదు. తన ఇష్టం, తను ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఎవరు కూడా గౌతమ్ గంభీర్ని క్వశ్చన్ చేయని పరిస్థితిలో గౌతమ్ గంభీర్కి అయితే మంచి పవర్స్ అయితే బీసీసీఐ ఇచ్చింది. ఇది బీసీసీఐ తీసుకున్న నిర్ణయం ఇండియన్ క్రికెట్కి మంచి చేస్తుందా చెడు చేస్తుందా అన్న దాని గురించి పూర్తిగా మాట్లాడుకుందాం. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, మీరైతే లైక్
చేయండి. యాజ్ ఏ కోచ్గా ఇద్దరు కూడా డిఫరెంట్ మైండ్ సెట్. గౌతమ్ గంభీర్ ఒక మైండ్ సెట్ అయితే రాహుల్ ద్రావిడ్ ఒక మైండ్ సెట్. రాహుల్ ద్రావిడ్ అహింస పరమహంస అనే నినాదాన్ని ఎత్తుకొని విజయాలు కైవసం చేసుకుందాము అని ప్లేయర్స్కి మోటివేట్ చేస్తే, గంభీర్ మాత్రం మీరు రక్తాన్ని ఇవ్వండి, మీకు నేను విజయాన్ని ఇస్తాను అనే రకంగా మోటివేట్ చేసే రకం. పదండి, ముందుగా ఈ T20 series గురించి మాట్లాడుకుందాం. జింబాబ్వే వర్సెస్ ఇండియా మ్యాచ్ గురించి. మూడో మ్యాచ్లో మొత్తం నలుగురు ప్లేయర్స్ కూడా మిడిల్ ఆర్డర్లో ప్లేయర్స్ కూడా ఓపెనర్స్నే దించారు. గైక్వాడ్, అభిషేక్ శర్మ, జైస్వాల్, శుభ్మన్ గిల్ వీళ్ళు నలుగురు కూడా రెగ్యులర్గా ఓపెనింగ్గా దిగుతూ ఉంటారు. వీళ్ళు నలుగురు రావడంతో టీంలోకి రియాన్ పరాగ్ మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ని పక్కన పెట్టారు. నిజంగా చెప్పాలంటే రియాన్ పరాగ్ మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు, మంచి ఫామ్లో ఉన్నాడు. అయితే మనం నలుగురిని ఓపెనర్ కాదు, టీం మొత్తం ఓపెనర్స్ని దింపి అసలు చహల్ని ఓపెనర్గా దింపినా కానీ పెద్ద ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే అతను జింబాబ్వే టీంతో ఆడుతున్నారు కాబట్టి. రాబోయే రోజుల్లో పెద్ద టీమ్స్ ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ వంటి టీంలతో ఆడేటప్పుడు మాత్రం పక్కాగా మనం మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ని దింపాల్సి వస్తుంది. టీం అయితే T20 world కప్ని దృష్టిలో పెట్టుకొని ఎక్స్పెరిమెంట్స్ అయితే చేస్తున్నట్టు మనం అయితే భావించాల్సి ఉంటుంది. శుభ్మన్ గిల్ కూడా అదే చేశాడు. శుభ్మన్ గిల్ అయితే T20 world cup, రాబోయే T20 world cup వరకు కెప్టెన్గా అయితే కొనసాగుతాడు. అంటే 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాల వరకు తను కొనసాగుతాడు. గౌతమ్ గంభీర్ మాత్రం 3.5 సంవత్సరాల వరకు యాజ్ ఏ కోచ్గా వ్యవహరిస్తాడు. కెప్టెన్ ఏ ప్లేయర్నైనా పెట్టుకోండి, కానీ విజయం అయితే పక్కాగా సాధించాలి అని చెప్పేటటువంటి కోచ్ గౌతమ్ గంభీర్. 2022లో రిషబ్ పంత్కి సంబంధించి ఒక కామెంట్ చేశాడు. అప్పుడు ఏమన్నాడంటే రిషబ్ పంత్ని టెస్టులు మరియు వన్డేల్లో ఆడించాలని, T20లో తను పనికిరాడని కామెంట్ చేశాడు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో రిషబ్ పంత్ మంచిగా పర్ఫార్మెన్స్ అయితే ఇస్తున్నాడు. గత వరల్డ్ కప్లో కూడా అద్భుతంగా ఆడాడు. T20 world కప్లో రిషబ్ పంత్ విషయంలో తన నిర్ణయాన్ని మార్చుకుంటాడా లేకపోతే అదే నిర్ణయం మీద స్టిక్ ఆన్ అయి ఉంటాడా అన్నది చూడాలి. అంతేకాకుండా రిషబ్ పంత్ స్థానంలో సంజు శాంసన్కి అవకాశాలు ఇవ్వాలని చెప్పి అప్పట్లో అయితే కామెంట్ చేశాడు. గౌతమ్ గంభీర్ గురించి పర్సనల్గా మాట్లాడుకోవాలంటే తను సంపాదించిన 10 రూపాయల్లో 1 రూపాయి మాత్రం తనైతే దాన ధర్మాల కోసం ఉపయోగిస్తాడు. ఐపీఎల్లో తను ఢిల్లీ డేర్ డెవిల్స్ వైపు ఆడేటప్పుడు సరైన పర్ఫార్మెన్స్ ఇవ్వనప్పుడు తనైతే జీతం కూడా తీసుకోలేదు. మేనేజ్మెంట్తో ఒకటే చెప్పాడు, నేను మీకు ఆడటానికే మీరు నన్ను తీసుకున్నారు, నేను ఆడలేనప్పుడు నేను నా జీతం తీసుకోను అని చెప్పి తన జీతాన్ని కూడా తను తీసుకోలేదు. అలాంటి కమిట్మెంట్ ఉన్న వ్యక్తి యాజ్ ఏ కోచ్గా రావడం అయితే టీమిండియా క్రికెట్కి ఒక మహర్దశ అయితే చెప్పొచ్చు. ఇప్పటి నుంచి అయితే గౌతమ్ గంభీర్ ఎరా స్టార్ట్ అవుతుందని అయితే నేనైతే ఖచ్చితంగా చెబుతున్నాను. మీలో ఎవరైనా గౌతమ్ గంభీర్ ఫ్యాన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా లైక్ కొట్టండి. అదేవిధంగా ముగ్గురు గౌతమ్ గంభీర్, విరాట్ కోహ్లీ మరియు రోహిత్ శర్మలు ముగ్గురు కూడా డ్రెస్సింగ్ రూమ్లో ఉంటే మామూలుగా ఉండదు విషయం అయితే తారాస్థాయికి అయితే ఉంటుంది. మీరైతే రేపటి నుంచి చాలా ఎంజాయ్ చేస్తారు ఇండియా మ్యాచ్లో ఉన్నప్పుడు మాత్రం అని నేనైతే గట్టిగా చెప్పగలుగుతున్నాను. మీరు కూడా అలాగే భావిస్తే అయితే మీరైతే లైక్ చేయండి అండ్ కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మీరు గంభీర్ రావడం వల్ల బెనిఫిట్ జరుగుతుందా లేదా అన్నది. Thank you all. జై భారత్.